దుద్దనపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. గ్రామంలో ప్రచారం చేస్తుంటే ప్రజల మన్ననతో ఆదరాభిమానంతో ముందుకెళ్తానని అన్నారు. ఒక్క అవకాశం సర్పంచ్గా గెలిపిస్తే గ్రామం రూపురేఖలే మారుస్తానని ప్రజలకు ఊడిగే విజయ రాజశేఖర్లు హామీ ఇచ్చారు. తమ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
రగడం రగడం మన రైతు బిడ్డరా, రాతలు మార్చా మన కోసమచ్చరా, రాతలు మార్చా మన కోసమచ్చరా. చలో గల్లి గల్లికి ఉన్న సమస్యలన్నీ రూపుమాపెటందుకు మన కోసమచ్చరా, రూపుమాపెటందుకు మన కోసమచ్చరా. గడప గడప అంటుంది దేవేందరు గెలుపని, గడప గడప అంటుంది దేవేందరు గెలుపని, ప్రత్యర్థులు.
దుద్దెనపల్లి గ్రామ ప్రజలకు నా నమస్కారము. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఉడిగే విజయ రాజశేఖర్ నా పేరు. ఈరోజు ప్ర- స- ప్రచారంలో సందర్భంగా మేము ఎస్సీ కాలనీ సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి ఇబ్బందులను, వారి యొక్క పరిష్కారాలు, వారి యొక్క సమస్యలను నాకు క్లుప్తంగా విన్నపించుకున్నారు. ముఖ్యంగా వీళ్ళకి మంచినీటి ఎద్దడి మరియు డ్రైనేజీల ప్రాబ్లము, సీసీ రోడ్ల నిర్మాణం అనేది చాలా అంధకారంలో ఉంది. నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే అవన్నీ మెరుగుపరుస్తానని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుపుకుంటున్నాను. అదేవిధంగా విద్యుత్ సమస్య కూడా చాలా ఉంది ఇక్కడ, అది కూడా నేను నెరవేరుస్తానని వీళ్ళకి హామీ ఇస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటుని ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపించారని నా యొక్క మనవి.